ఏం చేస్తాను మీ పేరు?
అంటే చక్కని పుణ్య ఉపన్యాసాన్ని ఇచ్చినటువంటి స్వామివారికి చిరు సత్కారం చేయాల్సిందిగా నడింపల్లి వరప్రసాద్ రాజు గారు, పంచాయతీ జిల్లా పంచాయతీ ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యారు. వారిని సాదరముగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
మీరు ఇటేపుకి వచ్చేయండి ఫోటోలు తీస్తే.
రండి వరప్రసాద్ రాజు గారు, నడింపల్లి వరప్రసాద్ రాజు గారు.
యాండి యాండి
ముందే చెప్పి పెట్టు.
అన్నీ ఒకటేసారి ఇయ్యి. యాండి
భూ భూపతిరాజు రామకృష్ణరాజు గారిని, ఆయన విజయరామరాజు గారు వారి అబ్బాయి.
ఇది ఇది ఒకటేలే, ఇది ఒకటే
ఆలస్యం అవుతుందండి త్వరగా.
సేమే ఉందంతే.
అంతే. మీరు ఏండి మీరు ఫోటోలు తీస్తే ఈ పక్క నుంచి తీసేయండి. అంటే మీకు అటు నేను ఇటు అయిపోతున్నాను. ఇది గురువు
అలా అలా ఎలా అంటారు?
అంటే ఇద్దరు పక్కకుంటే గురువు గారి దాంట్లో మళ్ళీ వాళ్ళ ఫేస్లు.
కొంచెం ముందుకు వచ్చాను. సతీష్ ఒకసారి నిల్చోండి.
అవును నేను ఫోటో.
అలాగే మన ఈ క్షత్రియ యువత దగ్గర అక్కడ ఒక వాటర్ వాటర్ ఏర్పాటు చేసేవాడి ప్రతిరోజు తాగేలాగా. అయితే దానికి పెన్మత్స అప్పలరాజు గారు ఒకసారి వారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. వారు ఉన్నారండి ఇక్కడ, ఒకసారి చూడండి. అప్పలరాజు గారు, పెన్మత్స అప్పలరాజు గారు. వారి గురించి ఒక రెండు ఒక విషయం చెప్పాలి. వారు ఇక్కడే ఉంటారు, ఈ వీధిలోనే ఉంటారు. అయితే ప్రతిరోజు కూడా మేము జూలై నాలుగో తారీఖున అక్కడ వాటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది క్షత్రియ యువత కమిటీ తరఫున. ప్రతిరోజు కూడా వారు విధిగా ఆ ఫుల్లింగ్ చేస్తూ, మనం ఏమి అదేమి జీతభత్యాలు ఇచ్చే కార్యక్రమం కాదు, ఆయన స్వతహాగా అక్కడ వాత మన వాటర్ ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసామని తెలిసి దాన్ని నింపుతానని చెప్పి మా క్షత్రియ యువత మొత్తం అందరికీ కూడా తెలియజేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు కూడా వారు ఈ నింపుతున్నారు. అది మేము ఇది గౌరవించుకునే ఒక సందర్భంగా భావించి ఈ గౌరవాన్ని వారు తీసుకోవాల్సిందిగా మేము సదావేదిక కోరుకుంటున్నాం. చాలా ధన్యవాదాలండి అప్పలరాజు గారు.
మీరు అటేపుకి వెళ్ళండి, మీరు అటేపుకి వెళ్ళండి, మీరు ఉండండి, మీరు అటు
మీరు స్వామివారి చేత మీరు సత్కారం తీసుకోవాల్సింది కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు కొడదామండి.
ఏం పేరు సార్?
అప్పలరాజు అప్పలరాజు.
అప్పలరాజు గారు. Once more big hand. Sir sir Appalaraju
అలాగే భజన కార్యక్రమం అనేది ఇందాక చెప్పారు స్వామి, ప్రతి ప్రతి బుధవారం సాయంత్రం ఏడు గంటలకు ఇక్కడ జరుగుతుంది. కాబట్టి మళ్ళీ పేరు పేరున పేరు పేరున ఇంకేం పిలవాల్సిన అవసరం లేకుండా ఏడు గంటలకి రావడం, ఎనిమిది గంటలకి వెళ్ళిపోవడం. అక్కడికి వస్తే కూర్చోలేని వాళ్ళకి పీటలు ఏర్పాటు చేయబడతాయి. గంట సేపు భగవంతుడి నమస్కారం చేసుకుని మనం వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి. అలాగే వారు దీపారాధన చేయాల్సిందిగా శ్రీ సుబ్ర సుబ్ర తీసుకెళ్ళాలి.
కాదు, ఒక్క క్షణం మనం వీళ్ళు కదిలిపోతే మనం ఏం చేయాలి ఒకసారి
అయిపోయిందండి.
మైకి
అని చెప్పేసి వస్తా.
కూర్చోబెట్టి చేసామనుకోండి ఎవరింటికల్లా వెళ్ళిపోతారు. ఇది ఓన్లీ దమ్మున్న వాళ్ళకి సిమ్మున్న వాళ్ళకే, అది వదిలేయండి నాన్న. ఇది ఇంటికి వచ్చి చొప్పున, not for men. ఏం చేయండి, నేను వెళ్తాను, ఇది అప్పచెప్పి నాన్న. ఇది కూడా ఇంటికి వచ్చి చొప్పున, not for each one.
ఒక
నాన్న ఇచ్చేయండి. పిల్లలకి వచ్చాక నేను ఇస్తాను. ఓకే. అలాగే ఒరే ఇలా రా కన్నయ్య, ఏం పేరు నీ పేరు? గణేష్ వర్మ. ఇది బృందావనం నుంచి తెచ్చిన సెంట్ అనమాట. ఓకే, నువ్వేం చేస్తావు అంటే చేయలే పట్టు, వాసన చూడు, బాగుందా? బాగాలేదా? వీడికి నచ్చలేదా?
బాగా
చేయబట్టు భలేవాడిరా, ఫస్ట్ టైం అనమాట. ఇది బాగుందా?
వాడికి వాసన తెలియట్లేదేమోనండి.
వాసన తెలదో వాసన నచ్చదో, విచిత్ర జీవి.
ఒరే ఇంకొకరు ఎవరు
సెంటు ఎందుకు నచ్చలేదురా, చాలా చిత్రంగా ఉన్నాడు వీడు. దాదా కూర్చో కన్నయ్య, కూర్చో కూర్చో. అరే అరే ఇటా, ఏం పేరు నీ పేరు? జై గణేష్. ఈ స్క్రూ ఉంటుంది, తీసి అమ్మను వేయమను.
ఇప్పుడు ఇందాక వాసన.
చేపట్టు. ఆ ముక్కు పని చేయలేదు
వస్తుందా?
మరి, అన్యాయం కదా సెంటు నచ్చదంటే అసలు. ఇంకోటి వాసన చూడు, బాగుందా? ఇది పుచ్చుకో. పుచ్చుకుని అందరికీ చేతి మీద రాసి అందరు వాసన చూడండి కృష్ణుడిది బృందావన్ ధాముకి.
అందరికి జై.
అంతేగాని నాకండి మీకు అందరికీ వచ్చిన తర్వాత పిల్లలకి ఈ మాలలు ఇవ్వబడతాయి, ఈ పుస్తకాలు ఇవ్వబడతాయి. ఆడికి వెళ్ళి దీపం. హరే కృష్ణ.
వీడియో ఆపేయమంటారా?
దీపం నిండా వస్తాయి, ఇలా పుస్తకాలు ఇచ్చేసి వచ్చేస్తాడేనా?
అమ్మ కానీ అక్కడికి వెళ్ళి
దీపం అయిన తర్వాత ఒక నిమిషం ఒక నిమిషం ఒక దీపం కింద వచ్చింది.
ఒకసారి ఎవరో ఒకరు వీడియో తీసుకెళ్ళరా, నేను ఇక్కడ ఉంటా.
నువ్వు ఇది ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. దా.